ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చెత్త డబ్బా దగ్గరికి వెళ్ళం. డస్ట్బిన్ అంటే ఏంటి? చెత్త వేసేది. అక్కడ చెత్త మనుషులు అని తెలిసినప్పుడు దాని జోలికి వెళ్ళొద్దు. మంచిగా మారాలనుకున్న వాళ్ళని మారుద్దాం, అంతే కదా మనం చేయాల్సింది. ఇంకా ఇంకోటి, శివాజీ గారిది తప్పు, ఆడవాళ్ళని తిట్టడం ఏంటి, అలా మాట్లాడచ్చా అన్నారు. మరి ఆడవాళ్ళు చేయించుకులాగచ్చా? ఎంతోమంది అవకాశాలు, సినిమా అవకాశాల కోసం వచ్చిన ఆడవాళ్ళని వీళ్ళు కమిట్మెంట్లు అడిగి వాళ్ళని లైంగికంగా వేధించచ్చా? ఎంతోమంది నిర్మాతలు, డైరెక్టర్లు, సినిమా హీరోలు మమ్మల్ని ఇచ్చేశారని చెప్పి బయట మీడియా ముందుకు వచ్చి చెప్పినా మరి ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు ఆ రోజు, ఎలాంటి ఇంత రచ్చ జరగలేదే. ఒక్క ఇద్దరు ఆడవాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళు రచ్చ చేయంగానే పోటలు ప్రశ్నించిన ఆడవాళ్ళని కూడా తప్పుడు ఆడవాళ్ళు అంటున్నారు మీరు. ఇప్పుడు మేము మాట్లాడింది దేనికోసం మాట్లాడేమి అన్నాళ్ళు మట్టి ఆడవాళ్ళని తిట్టింది. ఆఖరికి రాజేంద్ర ప్రసాద్ గారు శ్రీలక్ష్మి గారిని ఏమే అంటేనే నేను ఖండించాను. ఏం పెద్ద మనిషి అయి ఉండి మీకు ఎంత చిన్నదైనా సరే ఏమే అంటారేంటి, అలా అనొచ్చా అని చెప్పి నేను ఖండించాను. కానీ ఈ మాట ఎందుకు ఖండించట్లేదు? వీళ్ళ వల్ల సమాజం నాశనం అయిపోతుంది, వీళ్ళ వల్ల సమాజం పాడైపోతుంది. సరే, నా ఇంటి పక్కనే ఈవిడ ఉంటుంది, నేను రోజు నేను తొడల పైకే బట్టలు వేసుకుంటాను అని మొత్తం ఎత్తుకుని కూర్చుంటుంది. నా ఇంటి మొగాళ్ళు ఉన్నారు, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా రావాలి గుమ్మంలోకి, ఎలా రావాలి చెప్పండి ఎవరైనా? ఇలాంటి ఆడాళ్ళు పక్కన పెట్టుకుని ఉండగలమా మనం? ఉంటామా? పద్ధతి లేని వాళ్ళు ఆడవాళ్ళని ఏం చేస్తున్నారు? అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా ఖాళీ చేయించట్లేదా? అలాగే సమాజంలో ప్రతి ఒక్కళ్ళని భ్రష్టు పట్టిస్తున్న ఆడవాళ్ళని కూడా అలాగే చేస్తారు. తిట్టిన దానికే ఇంత బాధ కలిగిపోయి అందరూ తిట్టచ్చా అయినా అని అడుగుతున్నారు. మరి తిట్టడం తప్పని ఒప్పుకున్న తర్వాత ఇంకా శిక్షలేంటి? తిట్టడం తప్పని తెరిపి ఒప్పుకున్న తర్వాత శిక్ష ఏంటి? ఇంకా బట్టలు వేసుకోమంటమేగా ఇంకా ఆయన దగ్గర ఉన్న రెండు పదాలు. దానికోసం ఏంటి అల్లర్లు ఏంటి? సీతాదేవిని తేవడం ఏంటి? ద్రౌపదిని తీసుకురావడం ఏంటి? హిందూ మతాన్ని అవమానించడం ఏంటి? దాని గురించి మాట్లాడటం ఏంటి? హిందూ మతం గురించి తప్పుగా మాట్లాడిన చెప్పుతో కొట్టద్దా? ఏం తమాషాలు పడుతున్నారు? సరే, నేనే చెప్తున్నాను, ఈ శివాజీ గారు మాట్లాడిందంతా మహిళా కమిషనర్ గారికి మీ ఆడవాళ్ళందరూ కలిసి అందరం లెటర్లు రాసి పడేద్దాం, ఏంటి ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పి ఎవరు రాయదలుచుకుంటే వాళ్ళు రాయండి. ఇది ఒప్పు అయితే కూడా అలాగే రాసి పంపించండి ఎవరైనా కానీ ఒప్పు అనుకుంటే కనుక. నేను ఇప్పుడు మాట్లాడింది ఆయన తప్పు మాట్లాడాడో ఒప్పు మాట్లాడాడని కాదు, ఏ మహిళలకు అన్యాయం తప్పు తిట్టిన దానికే తప్పు అంటే మరి ఆడపిల్లల్ని కమిట్మెంట్ ఇవ్వటం తప్పు కదా? ఆడపిల్లల్ని బిగ్ బాస్ హౌస్కి వెళ్ళేటప్పుడు కూడా కమిట్మెంట్లు అడుగుతున్నారని చెప్పి బయటకు వచ్చిన చెప్తే ఆడవాళ్ళు అప్పుడు ఏ ఇవన్నీ ఏం ఎంతమంది ఏం చేశారు మరి? అప్పుడు ఎవరు దాని గురించి మాట్లాడలేదే బయటకు వచ్చి? ఏంట్రా బలిసిందా ఆడవాళ్ళని కమిట్మెంట్లు అడగడం ఏంట్రా అని చెప్పి ఇదే వాళ్ళు ఎవరు ఎవరు క్వశ్చన్ చేయలేదు ఎందుకని? అంటే తిడితే తప్పు, ఆడదాన్ని చేపుచ్చుకులాగినా తప్పులేదు, కమిట్మెంట్లు అడిగినా తప్పులేదు, ఆడవాళ్ళని ఏం చేసినా తప్పులేదు. సినీ ఫీల్డ్కి వచ్చి అమాయకమైన ఆడవాళ్ళు ఎంతోమంది శీలాలు చెడిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ తప్పు అనిపించట్లా సమాజానికి.
అసలు ఆ శివాజీ ఎవరో మాకు తెలియదు, ఆ శివాజీ ఎక్కడుంటారో మాకు తెలియదు, ఆయన సినిమాలు కూడా నేను ఇంతవరకు ఒక్క సినిమా చూడలేదు. కానీ ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లాంటి ఆడవాళ్ల వల్ల? ఇప్పుడు నేను చెప్తాను, దేశం చెడిపోతుంది, మనుషులు చెడిపోతున్నారు, పద్ధతులు లేవు, కొడుకుల ముందు ఎలా ఉండాలి ఎలా చేయాలి అంటే ఆవిడ ఇంట్లో ఎంత తిరిగినా ఎవడు మాట్లాడు. కానీ బయటికి వచ్చిన తర్వాత పబ్లిక్లో నువ్వు ఫోటో పెడితే మాత్రం ప్రతి ఒక్కడు క్వశ్చన్ చేస్తాడు. ఎవరు క్వశ్చన్ చేయడం? దేశ ప్రధానే క్వశ్చన్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, చేయట్లేదా? అలా ఎందుకుంటున్నారు ఇలా ఎందుకుంటున్నారు అని క్వశ్చన్ చేస్తున్నామా చేయట్లేదా? ట్రంప్ గురించే మాట్లాడుకుంటున్నాం మనం, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఇట్లాంటి పిచ్చాశాలు ఇండియన్స్ అంటే అంత లెక్కలేనితనం ఏంటని అడుగుతున్నాం. ఈవిడెంత, ఈవిడ పేరు పెట్టేమని తిట్టాడా? ఏ మహిళ పేరు పెట్టినా తిట్టాడు ఆయన? సరే వదిలేద్దాం. బెట్టింగ్ యాప్లు ఎందుకు రద్దు చేశారు? జీవితాలు పాడైపోతున్నాయి, ఆత్మహత్యలు చేసుకున్నారు, డబ్బులు పోతున్నాయి అని చెప్పే కదా. అలాగే వీళ్ళ వల్లే కదా సమస్యలన్నీ. ఇంకోటి అడుగుతున్నాను, ఏ ఆఫీసర్ భార్యలైనా, ఏ గవర్నమెంట్ ఆఫీసర్లైనా, లేకపోతే ఎవరైనా, ఆఖరికి మినిస్టర్ల భార్యలైనా భర్త ప్రోటోకాల్ వాడుకుంటే తప్పు. ఆవిడెందుకు సైరన్ ఉన్న కారులో వెళ్ళాలి? ఎవరు ఎమ్మెల్యే గారి భార్య కానీ మినిస్టర్ గారి భార్య కానీ ఆవిడ వెనకాల ఎస్కార్ట్ వెళ్ళటం ఏంటి అని చెప్పి పెద్ద రచ్చ చేసేసారు అందరూ. అలాగే అసలు ఈ అనసూయకి ఇంత చదువుకున్న పోలీసులు దేనికి రక్షణ కల్పిస్తున్నారు? ఎవరన్నా రావాలి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఎందుకు పంపిస్తున్నారు? దేనికి వెళ్ళాలి? ఎస్ఐలు కానీ సిఐలు కానీ పెద్ద రేంజ్ ఆఫీసర్లు. ఈవిడ ఏం వెలగబెట్టిందని దేశానికి వెళ్తున్నారు? నేను అడుగుతున్నాను ఇప్పుడు, ఏ నోటీసులు పంపిస్తారో పంపించండి. ఈవిడికి పోలీసులు ఎందుకు ప్రొటెక్షన్ ఇస్తున్నారు? ఆవిడ సొంత బౌన్సర్లను పెట్టుకోమనండి. మేము జీతాలు ఇచ్చి, మేము ట్యాక్సులు కట్టి, మేము ఇచ్చేస్తే మాలాంటి వాళ్ళేమో పోలీస్ కేసులు పెట్టాలన్నా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, లేకపోతే మేము రోడ్డు మీదకి వెళ్ళినా అల్లరి ముఖం మమ్మల్ని ఇబ్బంది పెడితే ఒక పోలీసు వాడు రాడు. కానీ బట్టలు తీసి తిరిగే వాళ్ళందరూ వెనకాల పోలీసులు ప్రొటెక్షన్లు ఇచ్చి, పోలీసులు బందోబస్తులు పెట్టి ఆవిడని తీసుకెళ్తే మాకు ఎంత కడుపు మండాలి? పబ్లిక్ని చూడాలా పోలీసులు? అంతేగాని ఇట్లా బట్టలు సగం సగం బట్టలు వేసుకున్న వాళ్ళ వెనకాల పోలీసులు తిరుగుతారా? నేను అడుగుతున్నాను ఈరోజు, దేనికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఇట్లాంటి యాంకర్లకి, ఇట్లాంటి సినిమాలో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునే వాళ్ళకి పెడుతున్నారు మీరందరూ? దేనికి గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది? దేనికి ఇవ్వాలి గవర్నమెంట్ సపోర్ట్ అసలు అలాంటి వాళ్ళకి? అదే కనుక ఒక ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, ఒక కలెక్టర్ గారు కానీ, ఎవరైనా కానీ ఆ కార్లో ఆగే దాంట్లోంచి వాళ్ళ భార్యలు దిగంగానే, ఇక బలానా ఆయన కా భార్య దీంట్లోంచి దిగింది, దీంట్లోంచి ఆయన కొడుకు దిగాడు, దాంట్లోంచి వాళ్ళ బంధువులు దిగారు, ఆ గవర్నమెంట్ కారును వాడుతున్నారు అని వెంటనే పేపర్లలో వేసేస్తారు. అదే గవర్నమెంట్ ఆఫీసర్లని ఏమి పని పాట లేని వాళ్ళు, వాళ్ళ వృత్తికి సంపాదించుకుని డబ్బులు సంపాదించుకుంటున్న వాళ్ళు వాడుకుంటుంటే ఏం చేయాలి? పోలీసు డిపార్ట్మెంట్ అనేది పబ్లిక్ కోసం పెట్టింది, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ప్రజలకు అన్యాయం జరిగితే పెట్టింది. ఇక నుంచి చెప్తున్నాను, ఎవరైనా సరే ఇట్లాంటి చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకునే వాళ్ళకి, ఇలా చిన్న చిన్నగా ఉన్న వాళ్ళకి వాళ్ళ సొంత బౌన్సర్లను పెట్టుకోవాలి తప్ప గవర్నమెంట్కి గవర్నమెంట్ జీతాలు తీసుకుని గవర్నమెంట్ డ్రెస్సులు వేసుకున్న పోలీసుల్ని పెడితే మాత్రం ఈసారి నుంచి ఎవ్వరు మహిళలు ఊరుకునే పని లేదు. మాకేంటి రక్షణ? నీకోసం పది మంది పోలీసులు వస్తే ఈ లోపల ఎక్కడన్నా పది మంది ఆడపిల్లలకు రేపులు జరుగుతున్నాయి. అదే పోలీసులు పోలీస్ స్టేషన్లో ఉంటే ఎవడైనా వచ్చి కంప్లైంట్ ఇవ్వంగానే అక్కడ ఉంటాడు. ఎప్పుడు పోలీస్ స్టేషన్కి పోండి, తొమ్మిదింటికి వెళ్దామంటే సాయంత్రం ఐదింటికి కూడా ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్లో ఉండట్లేదు. ఇలాంటి ఆడవాళ్ళు వచ్చే బందోబస్తులకో లేకపోతే ఇలాంటి వాళ్ళు వస్తే దేనికైనా చూడటానికో తప్ప ఏ పబ్లిక్ కన్నా ఏదైనా ఇబ్బంది జరిగితే పోలీస్ స్టేషన్లో ఎవరు ఉండట్లేదు. ఈవిడికి ఎందుకు ఇవ్వాలి సపోర్టు? ఈ రోజు కూడా ఆవిడ ఎక్కడికో షాప్ ఓపెనింగ్కి వెళ్తే పదిహేను మంది పది మంది పోలీసులు ఆవిడ వెనకాల. మీరు పోలీసుల డిపార్ట్మెంట్లో చదివి గొట్లెక్కి గట్లెక్కి ట్రైనింగులు తీసుకుని ఇలాంటి వాళ్ళ కోసం మీరు ట్రైనింగ్లు అయ్యి వచ్చారా? క్వశ్చన్ చేయండి ఆఫీసర్లు కూడా. మేము డ్యూటీలు చేస్తామండి, ప్రజల కోసం చేస్తామండి, అంతేగాని ఈవిడ వెళ్ళిన చోటకల్లా పోలీసులు తిరగడానికా? మళ్ళీ ఆవిడకు ఓపెనింగ్ చేసి ఆవిడతో కబుర్లు చెప్పి నవ్వి తిరిగి వచ్చేదాకా పోలీసులు జీపులు ఆవిడ దగ్గర బందోబస్తు తీసుకెళ్ళటానికి ఈవిడ ఎమ్మెల్యేనే మినిస్టరా? దేనికి దేనికి అసలు పోలీసులు ప్రొటెక్షన్ వీళ్ళందరికీ? మాలాంటి పబ్లిక్ వచ్చి ఏదైనా కేసులు పెట్టాలన్నా మాలాంటి వాళ్ళు వచ్చినా ఏరి ఇబ్బంది వచ్చి తొమ్మిదింటికి పోలీస్ స్టేషన్కి పడితే సాయంత్రం ఆరింటికి ఎస్ఐ గారు వస్తున్నారు స్టేషన్కి. అన్ని కేసులు చూసుకుని ఆయన ఈ లోపల ఈవిడ లాంటి ఆవిడ తగిలితే సామాన్య ప్రజలు ఎక్కడ కూర్చోవాలి? దేనికి ఇస్తున్నారు అసలు వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని? ఇలాంటి చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు నాకు తెలియాలి అసలు. కామెంట్లు పెట్టండి మీకు ఎవరికైనా తెలిస్తే. ఊరుకుంటుంటే ప్రతి దానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి రెచ్చిపోతున్నారు. ప్రతి హిందూ మతం అంటే చాలా పడి చచ్చిపోతారు అసలు, అంతే. హిందువుల్లోనే చచ్చిపోతారు, సిగ్గుండాలి. తక్కిన కులాల్లో ఆడపిల్లలకు ఒక సినిమా చూపించరు, ఒక ఇది చూపించరు. చక్కగా దేవుడి ధ్యానంలో, దేవుడి మతంలో, దేవుడి ఇదిలో ఉంచుకుంటూ ఇంట్లో చక్కగా కూర్చుని నమాజులు చదువుకుంటూ చక్కగా గొప్పగా వాళ్ళ వాళ్ళ ఖురాన్ చదువుకుంటూ చక్కగా ఉంటే, ఒక భగవద్గీత చదవడం రాని మొహాలందరూ ఈరోజు రోడ్లకి ఎక్కేసి సీతాదేవి గురించిను ద్రౌపది గురించి మాట్లాడేవాళ్ళ వీళ్ళు. సీతాదేవిని రావణాసురుడు ఎందుకు ఎత్తుకుపోయాడు? ఆ రోజు నుంచే కిడ్నాపులు ఉన్నాయి, ఆ రోజు నుంచే రేపులు ఉన్నాయి మాట్లాడతాడు ఒక్కొక్కడు బయటకు వచ్చి. అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రజల కోసమే ఉన్నారు. ఎట్లా పబ్లిక్లో అందరు ఆఫీసర్ల కార్లు ఫోటోలు తీసి ఇలా వాడుకుంటున్నారు, మినిస్టర్ గారి భార్య ఇలా కారులో వెళ్ళి ప్రోటోకాల్ పాటించట్లేదు, ఆవిడ అన్ని మినిస్టర్ గారు వాడుకుంటుందని పేపర్లలో ఎలా వేస్తున్నారో, అలాగే ఇలాంటి వాళ్ళకి ఎస్ఐలు వీళ్ళు సిఐలు ప్రొటెక్షన్ ఇచ్చి ఎందుకు తీసుకెళ్తున్నారు అది చెప్పండి నాకు ఎవరన్నా కామెంట్లు ఉంటే. మన మన ఛానల్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది చూస్తుంటారు, నాకు అప్పుడప్పుడు కామెంట్లు పెడతారు. అలాగే మీరు కూడా పెట్టండి సార్, మిమ్మల్ని చాలా ఉన్నతంగా గౌరవంగా మేము ఊహించుకుంటున్నాం. మీ మీకున్న టెన్షన్స్, మీకున్న పనులే బోల్డంతా. దొంగల్ని పెట్టుకోవాలి, రౌడీని పెట్టుకోవాలి, గంజాయి కాచేవాడిని కట్టుకోవాలి, ఇట్లా ఆడపిల్లల్ని రేప్ చేసే వాళ్ళని పట్టుకోవాలి, ఇల్లు కాళ్ళని వాడు పట్టుకోవాలి, అర్ధరాత్రి పూట తాగొచ్చి ముగుడు తంతున్నాడంటే వాళ్ళ దగ్గరికి పోవాలి. ఎన్ని ఎన్ని పేకాట శిబిరాలని అవని ఇవని కనీసం ఒక రోజుకి కనీసం ఐదు వందల కంప్లైంట్లు వస్తాయి వాళ్ళకి. ఇవన్నీ కాకుండా ఈ మేడం గారు వస్తే ఈవిడ దగ్గరుండి ఈవిడ చీర చెంగు జారినా ఈవిడ చెంగు పైకి వేసినా ఉండాలా? దేనికి ఇస్తుంది గవర్నమెంట్? ఏంటి ఈవిడికి ఈవిడికి గవర్నమెంట్కి ఏంటి సంబంధం? ఈవిడేమైనా మిలిటరీలో చేసి వచ్చిందా? ఈవిడ దేశం కోసం పోరాడిందా? లేదా ఏమైనా కప్పు వరల్డ్ కప్పులు తెచ్చిందా? ఏం తెచ్చిందని చెప్పి దీనికి పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తున్నారు? ఎక్కువ చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. పోనీలే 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 అని ఊరుకుంటుంటే పొద్దు నుంచి ఒకటే భాగోతం. మీరందరూ ఏమంటారు?